వాడే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా IMEI నంబర్ను గుర్తుపెట్టుకోవాలని బాలానగర్ DCP కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో DCP సురేష్ కుమార్ సూచించారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పోగొట్టుకున్న ఇరవై ఎనిమిది మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు వాటి యజమానులకు అందజేశారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో పోగొట్టుకున్న ఒక ఇరవై ఎనిమిది మొబైల్స్ ఇప్పటి వరకు ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వాటిని ఈరోజు మనం ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్ మీ మొబైల్ మళ్ళీ ఎవరైనా కానీ ఆ మొబైల్ వాడడానికి ప్రయత్నం చేసి దాంట్లో కొత్త సిమ్ వేసినట్టయితే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏదైతే ఆల్టర్నేటివ్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఒక నెం ఒక మెసేజ్ వస్తుంది. దాంతో మనం ఆ ఫోన్ని ట్రాక్ చేసి పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఫోన్ పోగొట్టుకున్నారో లేదా ఫోన్ యొక్క దొంగతనానికి గురైనారో వాళ్ళు ఇమ్మీడియట్గా మీకు కుదిరితే మీరు సిఐఆర్ పోర్టల్లో నమోదు, మీకు మెసేజ్ వస్తుంది.
స్టేటస్ తెలుసుకోవడం.
మీకు దొరికితే మొబైల్ దొరికితే వెంటనే మీరు ఆల్టర్నేటివ్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ నెంబర్కి మీ మొబైల్ ఇక్కడ ఫలానా దగ్గర ఉంది, వాడుతున్నారు, వాడడానికి ట్రై చేశారని ఒక మెసేజ్ వస్తుంది.
స్టేటస్ తెలుసుకోవడం ఎనీ ఎనీ నంబర్ కానీ అన్న మెసేజ్.
స్టేటస్ మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీకు ఒక నెంబర్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఆ నెంబర్ కొట్టి మీరు స్టేటస్ తెలుసుకోవచ్చు దొరికిందా లేదా అని. ఎస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.